Welcome to S M Harivillu channel. ఈరోజు నేను మల్లేశ్వరంలో ఉండే కపిల మల్లేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చానండి. ఇది చాలా విశిష్టమైన గుడి అండి. ఎందుకంటే పదకొండవ శతాబ్దంలో రెడ్డి రాజులు అనే వాళ్ళు ఆలయాన్ని అయితే స్థాపించారటండి. అప్పటిది గుడి కాబట్టి లోపల శివాలయంలో ఉండే శివుణ్ణి దర్శించుకోవాలని నాకెంతో కుతూహలంతో అయితే రావాల్సి వచ్చిందండి. ఇక్కడ పెద్ద వేప చెట్టు, ఇది ఎన్ని వందల సంవత్సరాల నుంచో ఉంటుందంట. ఈ గుడి ప్రాంగణం అంతా ప్రశాంతంగా అయితే ఉందండి. తణుకు నుంచి అయితే ఇరవై కిలోమీటర్లు, తాడేపల్లిగూడెం నుంచి అయితే నలభై కిలోమీటర్లు ఉంటుందండి. ఇది తూర్పుగోదావరి జిల్లాకు వస్తుంది. రావులపాలెం నుంచి అయితే ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. లోపల గుడి అంతా చాలా ప్రశాంతమైన వాతావరణం. ఎర్లీ మార్నింగ్ వచ్చి ప్రతి ఒక్కరు పూజలు అవి అయితే నిర్వహించుకుంటారండి. ఇది స్థల పురాణం ఏంటంటే పదకొండవ శతాబ్దంలో అన్నారెడ్డి వేమారెడ్డి అనే సోదరులు కడమ్మ అనే తన ఆడపడుచుకి కొన్ని ఆవులు అయితే ఇచ్చారంటండి కానుకగా. ఆ ఆవులు ఇచ్చే పాలతో వాళ్ళు జీవనోపాధి సాగించేవారు. అందులో ఒక గోవు అయితే కపిల గోవు ప్రతిరోజు వశిష్ఠ గోదావరి తీరానికి వెళ్ళి తిరిగి వచ్చేదటండి. వచ్చిన తర్వాత అయితే పాలు ఇంటికాడ ఇచ్చేది కాదట. ఎందుకు ఈ ఆవు ఇలా చేస్తుందని దాన్ని అనుసరిస్తూ కొంతమంది వెళ్ళారటండి. అప్పుడు అది పుట్ట దగ్గర పాలను పోసేయడం గమనించారంట. వెంటనే ఆ పుట్టని తవ్వి చూడాలి ఏముందా అని గుణపంతో అయితే దాని మీద దెబ్బేశారటండి. ఆ లోపల ఉండే విచిత్రాన్ని చూసి వాళ్ళందరూ కొంతమంది మూర్చపోయి పడిపోయారటండి. ఎందుకంటే లోపల ఒక శివలింగం ఉందంట. ఆ శివలింగానికి గుణపం దెబ్బ తగిలి ఇప్పటికీ ఆ తగిలిన ప్లేస్లోంచి వాటర్ అయితే వస్తుందటండి. అది కూడా శ్రావణం భాద్రపద మాసంలో అయితే శివలింగం లోపల నుంచి లోపల నుంచి వాటర్ ఉద్భవిస్తుందంట.
కపిల మల్లేశ్వర స్వామి వారి దివ్యదేవస్థానంలో గత రాత్రి నుంచి గోదావరి పెరగడంతో స్వామివారి గర్భాలయంలో గోదావరి నీరు ఎంతో స్వచ్ఛంగా శుద్ధంగా ప్రారంభం జరుగుతున్నది.
చాలా చాలా విచిత్రం అంటే అలాగే చాలా ప్రశస్తి కలిగిన శివలింగం అండి ఇది.
ఈరోజు సాయంత్రానికి స్వామివారి గర్భాలయం ప్రాంగణం నిర్మాణం ప్రారంభమైంది.
అప్పుడు వాళ్ళకి ఒక ఆకాశవాణి లాగా స్వరం అయితే వినిపించిందంట.
ఈరోజు ఉదయం స్వామివారికి కొలువు లేదు చాలా వరకు, కానీ సాయంత్రం దేవాలయం తెరిచేసరికి స్వామివారి.
నేను కపిల మహర్షి యొక్క స్థాపన చేత సైతకలింగంగా ఇక్కడ ఉద్భవించడం జరిగింది అని స్థాపించడం జరిగిందన్న విషయం చెప్పారటండి. వెంటనే అక్కడ రెడ్డి రాజులు ఆలయాన్ని స్థాపించి పూజలు అయితే ప్రారంభించారటండి. ఇదైతే స్థల పురాణం. అసలు వెళ్ళి చూస్తే ప్రతి ఒక్కరికి కన్నుల పండగ అలా అనిపిస్తుందండి. ఎందుకంటే స్వామివారిని చూస్తున్న అంతసేపు కూడా నాకు చాలా మనసు ప్రశాంతంగా చాలా హ్యాపీనెస్గా అలా అనిపించిందండి. హ్యాపీగా అయితే అనిపించింది. స్వామివారిని చూస్తున్నంతసేపు అలా కూర్చొని చూడాలి చూడాలి అలా ఆ విధంగా అనిపించింది. ఒక గర్భగుడిలో ఉండే స్వామివారిని మనం చూస్తున్నంతసేపు ఒక పైన అలా అలా అనిపిస్తుంది కదండి. ఇదేంటంటే ఇంటి లోపల మఠం వేసుకుని కూర్చుంటే శివయ్య ఎలా ఉంటారో ఆ విధంగా అనిపించిందండి. శివయ్య చాలా అంటే చాలా భలే ఉన్నారండి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ మీరు కూడా ఈ కపిల మల్లేశ్వరం వెళ్ళి మల్లేశ్వరంలో ఉండే కపిల మల్లేశ్వర స్వామిని దర్శించుకొని అందరికీ మంచి జరగాలని. జై కపిల మల్లేశ్వర స్వామి.